Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి neet Andhra Pradesh విద్యార్థులకు సంబంధించి seat matrix, Andhra university, S V university seat మ్యాట్రిక్స్ని, తర్వాత free exit nearly sixty one students free exit చేసుకున్నారు, వాళ్ళ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఒక్కసారి చెప్పి నేను కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పే ప్రయత్నం చేస్తాను. లాస్ట్ వరకు చూడండి. చాలామంది స్టూడెంట్స్ పేరెంట్స్ అడుగుతున్నారు, సీట్ మ్యా మాకు అసలు పాసిబిలిటీ ఉందా, లాస్ట్ కట్ ఆఫ్ని చూస్తే రాదు అని అంటున్నారు అందరూ. సో మేము ప్లాన్ బి ఏదైనా పెట్టుకోవాలా అని ఇలా చాలామంది టెన్షన్ పడుతున్నారు. And one more thing, second round is a very crucial round. Okay, ఎందుకు అంటే అటు ఆల్ ఇండియా కోటా రౌండ్ టూ అయిపోయింది, సీట్ అలాట్మెంట్ జరిగిపోయింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకి ఫుల్ క్లారిటీ ఉంది. ఎలా అంటే ఇక్కడ ఆల్ ఇండియా కోటాల రాదు అని, లేదా వచ్చిన ఈ వేరే స్టేట్స్కి వస్తే నేను వెళ్ళను అని, ఆంధ్రప్రదేశ్లోనే ఫిక్స్ చేసుకోవాలని చాలా క్లారిటీ ఉంటుంది. Second round is finally second round is a very crucial round. ఇక్కడ వచ్చేది ఫైనల్ అవుతుందని అనుకుందాం. అయితే mop up round, stray vacancy round వరకు చేంజెస్ ఉండవు అంటే ఉంటాయి, కానీ చాలా తక్కువ చేంజెస్ ఉంటాయి. సో మీకు ఈ సీట్ మ్యాట్రిక్స్ అండ్ ఎగ్జిట్ అరవై ఒక్క స్టూడెంట్స్ ఎగ్జిట్ అయ్యారు, దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. ఫస్ట్ మీకు ఇది ఎగ్జిట్ గురించి చెప్తాను, ఎందుకు అంటే మీకు ఒక ఐడియా వస్తుంది. ఫేజ్ వన్లా ఫేజ్ వన్లా ఇంతమంది స్టూడెంట్స్ అసలు జాయిన్ అవ్వలేదు, జాయిన్ ఎగ్జిట్ అయ్యారు ఎగ్జిట్ అయ్యారు Revised list of candidate availed free exit after phase one counselling. Okay, phase one counselling నుంచి వీళ్ళు ఎగ్జిట్ అయిపోయారు. అంటే ఇంకా వీళ్ళకి కన్వీనర్ కోటాల మళ్ళీ పర్మిషన్ ఉండదు. అంటే ఈ సీట్స్ అన్నీ ఆటోమేటిక్గా యాడ్ అయిపోతాయి. నేను ఆల్రెడీ వీడియో చేశాను, ఐదు వందల పదిహేను సీట్లు వచ్చాయి అని. ఆ ఐదు వందల పదిహేను సీట్లలో ఈ అరవై ఒక్క స్టూడెంట్స్ సీట్స్ కూడా ఉన్నాయన్నమాట. అంటే ఐదు వందల పదిహేను కొత్త స్టూడెంట్స్కి MBBS రాబోతుంది అని అర్థం. సో ఇక్కడ నేను ఇది దీనివల్ల మాకేంటి సార్ యూజు అని అంటే, మనం ఏమని ఎక్స్పెక్ట్ చేస్తాం, తక్కువ ర్యాంక్ ఉన్న వాళ్ళు ఆటోమేటిక్ ఆల్ ఇండియా కోటాలో వచ్చి ఉంటుంది కాబట్టి ఎగ్జిట్ అయ్యారు అని. కొంచెం ఎక్కువ ర్యాంక్ ఉన్న వాళ్ళది కూడా ఎగ్జిట్ అయ్యారు. ఆ పాయింట్ మీకు చూపిస్తే సెకండ్ రౌండ్లో కూడా సీట్ మిస్ అయిన వాళ్ళు కాన్ఫిడెన్స్ కోల్పోకుండా థర్డ్ రౌండ్లో రావడానికి పాసిబిలిటీస్ గురించి మీరు ఆలోచిస్తారనే పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నా. ఎందుకంటే సెకండ్ రౌండ్ తర్వాత కూడా ఎగ్జిట్ చేసే వాళ్ళు ఉంటారు. ఓకే, ఫస్ట్ ఎవరెవరు ఎగ్జిట్ అయ్యారో నేను ర్యాంక్ చెప్తాను ఇక్కడ. రెండు వేల తొమ్మిది వందల ఏడు, నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు, ఐదు వేల డెబ్బై ఆరు, five thousand two double one, five thousand two forty seven, five thousand three zero one, six thousand seventy three, six thousand one fifty nine, six thousand three nought three, six thousand four eighty eight, six thousand five one five, six thousand nine thirty nine, six thousand nine seventy nine, seven thousand five thirty nine, seven thousand nine forty seven, eight thousand forty three, nine eight thousand one ninety three, eight thousand seven seventy five, eight thousand nine nought five, nine thousand one one two, nine thousand one sixty one. Okay, ఇక్కడ వరకు ఎగ్జిట్ అయ్యారంటే ఏమనిపించదు, ఎందుకంటే వీళ్ళకి ఆల్ ఇండియా కోటాలు రావచ్చు కదా అని చెప్పేసి. చూడండి ర్యాంక్ ఎలా పెరుగుతూ పోతుందో. Nine thousand five seventy eight, ten thousand sixty four, ten thousand nine thirty eight, eleven thousand five fifty, twelve thousand nine twenty nine, thirteen thousand two fifty two, fourteen thousand sixty five, sixteen thousand three twenty three, twenty one thousand sixty nine, forty three thousand four seventy seven, forty three thousand seven fifty five, forty four thousand four zero seven, forty six thousand three one nine, forty six thousand six three four, forty seven thousand four one nine, seventy two thousand seven eight seven, seventy two thousand seven eight seven. ఇప్పుడు చూడండి మనకి ఏమనిపిస్తుంది, seventy two thousand seven eight seven student exit అవుతాడా అని అనుకుంటారా? ఆంధ్రప్రదేశ్ ఎస్వియు కానీ ఏయు కానీ పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ ఖచ్చితంగా జాయిన్ అవుతారు. అంత ర్యాంక్ వచ్చినప్పుడు ఆల్ ఇండియా కోటాలో బెస్ట్ రావచ్చు, రాకపోవచ్చు. వీళ్ళకి ఇక్కడ ఏమొచ్చిందో చూద్దాం. ఇక్కడ ఇక్కడ వచ్చేసి కర్నూలు మెడికల్ కాలేజ్, ఓకే, ఇది ఎగ్జిట్ అయ్యారు. అంటే చేంజెస్ కావడానికి ఏదైనా రీజన్ ఉంటుంది, ఆల్ ఇండియా కోటా కావచ్చు, వాళ్ళ వాళ్ళ రీజన్స్ మనం చెప్పలేము. కానీ ఎగ్జిట్ అవ్వడానికి చూడండి మన పే మీ ఇమాజినేషన్ ఎక్కువ ఇమాజిన్ చేస్తారు. ఎలా అంటే మొత్తం జాయిన్ అయిపోతారేమో సీట్ వచ్చిన వాళ్ళందరూ, అసలు మాకు ఏం లేవేమో అని చెప్పేసి అలా ఆలోచించి భయపడొద్దని చెప్తున్నాను. Seventy six thousand eight thirty four also exit, eighty seven thousand nine seventy five, ninety thousand nine nine four, one lakh twelve hundred and fifty four, one lakh two thousand six seventy one, one lakh four thousand two one zero, one lakh five thousand seven eighty six, one lakh nine thousand three ninety eight, one lakh ten thousand three twenty four, one lakh eleven thousand two twenty seven, one lakh eleven thousand seven forty. వీళ్ళ మార్క్స్ చూడండి, four sixty, four sixty one, four fifty eight, four fifty seven, ఇలా మార్క్స్ ఉన్నాయి కదా. సరే, ఈ మార్క్స్కి మాకు అసలు సీటే రాలేదు. ఇప్పుడు చాలామంది పేరెంట్స్ స్టూడెంట్స్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే, ఈ మార్క్స్కి అసలు మాకు సీటే రాలేదు, వాళ్ళేంటి ఎగ్జిట్ అయిపోతున్నారు అని డౌట్ వస్తుంది కదా. ఇది ప్రూఫ్ అండి. సెకండ్ రౌండ్లో కూడా ఇలా జరుగుతుంది. సో సెకండ్ రౌండ్లో సీట్ రాకుండా లాస్ట్ బార్డర్లో ఉన్న వాళ్ళు mop up round, vacancy, stray vacancy round వరకు హోప్స్ పెట్టుకోవచ్చు. Okay, next one lakh thirteen thousand six ninety five, one lakh seventeen thousand four fifty, okay, one lakh nineteen thousand twenty, one lakh nineteen thousand eight one nine, one lakh twenty one thousand five fifty one, one lakh twenty one thousand seven ninety one, one lakh twenty one thousand eight one five, one lakh twenty two thousand one fifty six, one lakh twenty four thousand six seventy, one lakh twenty five thousand nine zero four, one lakh thirty thousand one one zero, one lakh thirty two thousand twenty four, one lakh forty eight thousand two forty six. ఇదండి లిస్టు.
అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, సార్ రిజర్వేషన్ ఉన్న వాళ్ళు వెళ్ళిపోయారేమో కదా అని చెప్పేసి, రిజర్వేషన్ ఉన్న వాళ్ళు ఎగ్జిట్ అయ్యారు కదా అని. ఓకే, కొంతవరకు అది కూడా కరెక్టే. ఇక్కడ కొద్ది ఓసీ వాళ్ళు ఫార్టీ చూడండి, forty seven thousand four one nine వచ్చిన స్టూడెంట్ ఓసీ జనరల్ కూడా ఎగ్జిట్ అయిపోయారు. సో ఆల్ పాసిబిలిటీస్ ఉంటాయి ఇందులో. ఓకే, సో మీరు అంటే చేంజెస్ ఉంటాయి. నా ఉద్దేశం ఏంటి అంటే మీరు ఇమాజిన్ చేసినట్లు వంద శాతం సీట్స్ ఫిల్ అయ్యే పాసిబిలిటీ తక్కువ, ninety ninety five percentage fill అవుతారు. ఆ చేంజెస్ ఉంటాయి five to ten percentage. So బార్డర్లు ఉన్న వాళ్ళకు పాసిబిలిటీ ఉంటుంది. సో ఇంతమంది ఎగ్జిట్ అయ్యారు ఇది. సో ఇంకొకటి seatmatrix గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎస్వియు seatmatrix ఎక్స్ప్లెయిన్ చేస్తాను. S V U after that A U within okay four five minutes అయిపోతుంది. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? చాలామంది seatmatrix ఇచ్చారు అర్థం కాలేదు అని అంటున్నారు. ఎస్ఆర్ఎం ఇది ఓన్లీ ఎస్వియు, ఎస్ఆర్ఎం ప్రైవేట్ ఇది. ఓకే, లోకల్ ఓసీ జనరల్ అంటే బాయ్ వస్తాడు గర్ల్ వస్తాడు సిక్స్ ఉన్నాయి. ఓసీ ఫీమేల్ ఎన్ని ఉన్నాయి? ఫోర్ ఉన్నాయి అంతే ఇక మొత్తం ఎస్ఆర్ఎంలో. నెక్స్ట్ ఎస్ఆర్ఎం ఏపీ అన్రిజర్వ్డ్ ఓసీ జనరల్కి ఏమో వన్ ఉంది, ఓసీ పిహెచ్ జనరల్కి వన్ ఉంది. ఓసీలా పిహెచ్ కేటగిరీ ఉండి జనరల్, జనరల్ అంటే బాయ్ గర్ల్ రెండు. నెక్స్ట్ అన్నాగౌరి, అన్నాగౌరి కాలేజ్ వచ్చేసి ఓసీ జనరల్ లోకల్, లోకల్ ఇది లోకల్ అంటే ఓన్లీ ఎస్వి వాళ్ళే. ఓసీ జనరల్ ఎన్ని ఉన్నాయి? ట్వెల్వ్ ఉన్నాయి. ఓసీ ఫీమేల్ వచ్చేసి ఎయిట్ ఉన్నాయి. ఓన్లీ ఫీమేల్ అంటే ఓన్లీ గర్ల్సే. ఓసీ పిహెచ్ జనరల్ వచ్చేసి వన్ ఉంది. ఓసీ ఎన్సిసి జనరల్ వచ్చేసి వన్ ఉంది. Okay, next S C one, S C one general వచ్చేసి వన్ ఉంది. ఏది? అన్నాగౌరి, అన్నాగౌరి కాలేజ్. నెక్స్ట్ అన్నాగౌరియే అన్రిజర్వ్డ్, అన్రిజర్వ్డ్ కింద ఓసీ జనరల్ ఏమో టూ ఉంది, ఓసీ ఫీమేల్ ఏమో వన్ ఉంది, ఓసీ క్యాప్ జనరల్లో వన్ ఉంది అంతే. ఓవరాల్గా ఓవరాల్గా ఎస్వియు వాళ్ళకి ఈ A P A P unreserved one two total three ఉన్నాయి. ఓసీ జనరల్ ఎస్వి వాళ్ళకు twenty one, next O C female thirteen, O C P H general two, O C N C C general one, okay O C cap general one, టోటల్గా థర్టీ ఎయిట్ ఇక్కడ రిజర్వేషన్లో, ఇక్కడ రిజర్వేషన్ దాంట్లో ఇక్కడ ఇక్కడనేమో ఓన్లీ ఓసీ వాళ్ళది, O C general female P H N C C cap అన్నీ కలిపితే ఇక్కడ ఎస్సీ వాళ్ళది ఈ సీట్స్ ఉన్నాయి. ఎస్వియు seatmatrix ఇది. ఓకేనా. నెక్స్ట్ ఇదే విధంగా next A U matrix, A U seat matrix explain చేస్తారు. ఇక్కడ వచ్చింది అప్డేట్ అది.
C Q A U seat matrix, ఎందుకంటే గాయత్రి కాలేజ్ వచ్చింది కాబట్టి మళ్ళీ ఎడిట్ చేశారు దీన్ని. Okay, G M C O Ongole medical college, O C general three, O C female two, O C P H general one, O C P M C general one, S C one general one. O C P M C పోలీసులు మరణిస్తే డ్యూటీలు ఉన్నప్పుడు వాళ్ళ పిల్లలకి రిజర్వేషన్ ఉంటుంది. ఓకే, ఆ నెక్స్ట్ గౌట్ అన్రిజర్వ్డ్, ఏపీ అన్రిజర్వ్డ్లా అన్రిజర్వ్డ్లా O C general one, O C female one, next O C cap general one అంతే. నెక్స్ట్ గా ఇది Gayatri Gayatri college local O C general twenty seven, O C female thirteen, O C P H F అంటే female one, O C N C C one and S C one, general N N one ఉంది. Next unreserved Gayatri unreserved unreserved O C general four, O C female and three, O C P H general one అంతే. టోటల్ ఓవరాల్గా ఓవరాల్గా unreserved four plus one five ఉన్నాయి. ఇవన్నీ కలిపితే ఓసీ జనరల్కి థర్టీ ఫైవ్ ఉన్నాయి, thirty five, O C female nineteen. And ఈ కాలేజ్లో మీరు కన్ఫ్యూజ్ కావద్దు, ఈ కాలేజెస్ గురించే ఇది. ఓకే, అదేంటి మీరు ఫైవ్ వన్ ఫైవ్ సీట్స్ ఉన్నాయి అని కన్ఫ్యూజ్ కాకండి. యాక్చువల్గా seatmatrix ఇంతమందికి ఇచ్చినప్పుడు అన్ని కాలేజెస్ ఇచ్చారు. ఈ కాలేజెస్ది ఈ సీట్స్ ఎలా డిస్ట్రిబ్యూట్, కొత్త వచ్చింది కదా ఇది, ఇది ఎలా డిస్ట్రిబ్యూట్ చేశారు అన్నది పాయింట్ అనమాట. అందుకని వీళ్ళు చేశారు, ఇది ఇచ్చారు స్పెషల్గా. ఓకే, ఇది గాయత్రి కాలేజ్ అండ్ అన్నా గౌరిది. నెక్స్ట్ ఓవరాల్గా O C general thirty five, O C female nineteen, O C P H G two, O C P H F one female, O C N C C general one, O C cap general one, మొత్తం టోటల్గా సిక్స్టీ, ఎస్సీల టూ ఉంటుంది. ఓకే, ఫైనల్గా ఫైవ్ వన్ ఫైవ్ సీట్స్ మిగిలాయి. ఇప్పుడు సిక్స్టీ వన్ స్టూడెంట్స్ exit అయ్యారు కదా, ఆ సిక్స్టీ వన్ సీట్స్ని ఆల్రెడీ డిస్ట్రిబ్యూషన్ ఇచ్చారు రిజర్వేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలా, అందుకని అవి ఇక్కడేం మెన్షన్ చేయట్లేదు. మీరు కన్ఫ్యూజ్ కాకండి. మీరు చెప్పేదేమో ఫైవ్ వన్ ఫైవ్ సీట్స్ కొత్తగా MBBS వస్తుంది అంటున్నారు, ఇక్కడనేమో ఓన్లీ కొన్ని సీట్సే చెప్తున్నారు ఏంది అని. ఇవి ముందు ఇవ్వలేరు ఇన్ఫర్మేషన్, ఇప్పుడు ఇచ్చారు కాబట్టి నేను ఇది వెబ్సైట్లో అప్లోడ్ చేశారు, నేను మీకు అది చెప్తున్నాను. కొద్దిమంది స్టూడెంట్స్ కన్ఫ్యూజ్ అయ్యారు, అరవై ప్లస్ టూ అరవై రెండు, ఈ సిక్స్టీ టూ ఏ ఉన్నాయండి సార్ ఏయూలో అంతేనా అని. ఇలా కాదు, మొత్తం ఓవరాల్గా క్యాలిక్యులేట్ చేసి చెప్తున్నాను నేను. అంటే ఇవి ఇది ఓన్లీ ఈ కాలేజెస్దే, ఓవరాల్గా క్యాలిక్యులేట్ చేసి చెప్పిందేమో ఫైవ్ వన్ ఫైవ్ సీట్స్. ఓకేనా, ఇక్కడ కన్ఫ్యూజ్ కాకండి. ఓకేనా my dear students. And ఇంకొకటి ఇంకొకటి న్యూస్ కూడా చూశాను ఇక్కడ. ఒక student addendum to priority list అని ఇచ్చారు ఇక్కడ. దీని ఇది ఏంటి అని అడుగుతున్నారు. యాడెండమ్ అంటే కొత్తగా ఒక స్టూడెంట్ని మెరిట్ లిస్ట్లో చేంజెస్ జరిగాయి. అదేంటి మెరిట్ లిస్ట్ ఒక్కసారి రిలీజ్ చేస్తే ఫైనల్ అని అన్నారు, కదా అని అన్నారు. ఇప్పుడు మళ్ళీ అలా కూడా పాసిబిలిటీ ఉంటుందా అంటే మీ దగ్గర ప్రాపర్ డాక్యుమెంటు అండ్ కోర్టు ద్వారా మీరు ఆ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని కన్విన్స్ చేయగలిగితే మీకు మీ దగ్గర documents correct, non local local issue తోటి ఎనీథింగ్ ఏదైనా సరే మీ దగ్గర డాక్యుమెంట్ కరెక్ట్ ఉంది బట్ మెరిట్ లిస్ట్లో పేరు లేదు, ఇప్పుడు యాడ్ చేస్తారా అంటే ఆ పాసిబిలిటీస్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఆ admission into M B B S B D S courses under cap category ఒక స్టూడెంట్ని అడ్జస్ట్మెంట్ చేసిండ్రు అనమాట. ఓకే, ప్ర priority in revised list, okay three. Okay, ఇది ఇందులో ఇచ్చారు, ఇది serial number in revised list four point one అని. ఇది ఏదో మిస్టేక్ జరిగి చేంజెస్ జరిగినాయి, యాడ్ అంటే మళ్ళీ యాడ్ చేసిండ్రని అర్థం అనమాట. Okay, the document submitted by the candidate through online have been verified and allotted their priorities with references to the existing rules in force and provisional list of four ninety eight candidate was submitted to the register. అదే వాళ్ళు ప్రాపర్ డాక్యుమెంట్ని సబ్మిట్ చేయడం వలన చేంజ్ చేంజ్ చేశారు. ఓకే, వాళ్ళది ఏదో మిస్టేక్ జరిగింది, ఫైనల్గా చేంజ్ చేశారు అని చెప్తున్నారు ఇక్కడ. ఇదండి seat matrix and exit students యొక్క information. So round one is a very crucial step. Anna Gowri, Gayatri కాలేజెస్ని మీరు అడ్జస్ట్మెంట్ చేసే విషయంలో చాలా జాగ్రత్తగా చేయండి. ఓకే, మీకు కావాలి అనుకుంటే టాప్ ప్రయారిటీ, వద్దు అనుకుంటే లాస్ట్కి ఇవ్వండి ప్రయారిటీ. సో మీకు ఖచ్చితంగా సీట్ వచ్చే పాసిబిలిటీ ఉంటుంది. సీట్ వచ్చిన వాళ్ళు సీట్ వచ్చిన వాళ్ళు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్ ఇవ్వండి. సీట్ రాని వాళ్ళు అన్నీ ఇచ్చేస్తారు. సీట్ వచ్చిన వాళ్ళు మీకు ఈ రెండు వద్దు అనుకుంటే లాస్ట్కి పెట్టండి. సీట్ వచ్చిన వాళ్ళు రౌండ్ వన్లో సీట్ వచ్చిన వాళ్ళు ఈ రెండు కావాలి అని అనుకుంటే పైన పెట్టండి. మీకు అలాట్ అయిన కాలేజ్ ఉంటుంది కదా, దానిపైన పెట్టండి. ఇది చాలా ఇంపార్టెంట్. మీరు ఈ రెండు కావాలనుకొని మీకు సీట్ అలాట్ అయిన కాలేజ్ కింద పెడితే రాదు సీటు, ఎందుకంటే మళ్ళీ చెక్ చేసుకుంటే మీ కాలేజీకే స్టాప్ అయిపోతుంది. సో మీరు ప్రయారిటీ ఆర్డర్ని బట్టి మీరు ముందు పెట్టండి. మీకు కావాలి అనుకుంటే టాప్లో పెట్టండి, వద్దు అనుకుంటే లాస్ట్లో పెట్టండి. ఇది small suggestion. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear future doctors. చాలా జాగ్రత్తగా వెబ్ ఆప్షన్స్ని ఇవ్వండి. Thank you.